నూట ఎనిమిది శక్తిపీఠాల్లో ఒకటైన దేవీపీఠం కేదార. ఇక్కడి దేవీ రూపం మార్గదాయిని. కేదారపీఠం సముద్ర మట్టానికి మూడు వేల ఐదు వందల ఎనభై మీటర్ల ఎత్తులో ఉంది. ఈ దేవాలయం చాలా అందంగా ఉంటుంది. కేదారేశ్వరుని సన్నిధిన వెలసిన అమ్మవారు శక్తిపీఠేశ్వరి కాగా స్వామివారు జ్యోతిర్లింగ రూపుడు. ఆకాశం నిర్మలంగా ఉంటేనే తప్ప, అంటే మంచు ప్రభావం లేకుండా ఉంటేనే తప్ప దర్శనం లభించదు. ఈ పీఠంలో మహాభారత యుద్ధానంతరం పాప పరిహారార్థం పాండవులచే ప్రతిష్ఠించబడిన స్వామివారు ఈయన. ఆలయ శిల్ప రమణీయం. గర్భగుడిలో లక్ష్మీనారాయణుల విగ్రహాలు కూడా దర్శించవచ్చు. ఆలయ ప్రాంగణంలోనే వెలసి ఉన్న ఒక బ్రహ్మాండమైన నంది విగ్రహం ప్రత్యేక ఆకర్షణ. శక్తిపీఠ ప్రదేశం కేదార్నాథ్. మందాకిని నదీ తీరాన ఉన్న కేదారేశ్వరుడి పత్నిగా కేదార శక్తిపీఠమున మార్గదాయిని అయి అమ్మవారు ఇచ్చట పూజలందుకుంటున్నది. ఢిల్లీ నుంచి హృషికేశ్ వరకు బస్సులలోనూ, అక్కడి నుండి గౌరీకుండ్ మీదుగా కాలినడకన పద్నాలుగు కిలోమీటర్లు కేదార్నాథ్కు చేరుకోవచ్చు. నిజానికి కేదార్నాథ్ యాత్ర గౌరీకుండ్ నుంచే ప్రారంభమైనట్లు గుర్తిస్తే ఈ శక్తిపీఠ క్షేత్రం మార్గదాయిని అనే పేరుకు సార్థకత చేకూర్చినట్లుగా భావించాలి. మరిన్ని ఆధ్యాత్మిక విషయాల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ రూపంలో మీ అభిప్రాయాన్ని తెలియచేయండి.